Praise the Lord. అనుకూలత ప్రజల్లో ఏ విధంగా పనిచేస్తుందంటే, మనము ప్రేమించడంలో ద్వేషాలు ఎందుకని కాంప్రమైజ్ అయిన ప్రతిసారి మనల్ని చేతకాని వాళ్ళలాగా చూస్తుంటారు. ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ఇంకేముంది, తగ్గి మనమే వస్తామని ఎదురు చూడడంలో మన ప్రేమ వారికి చులకనగా కనిపిస్తుంది. ఈ విధంగా చులకన చేసుకోవడంలో ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండొచ్చు, కానీ దేవుని ఎడల కూడా ఈ విధంగా కలిగి ఉంటే హెబ్రీ పది ఇరవై తొమ్మిదిలో కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎక్కువైన దండనకు పాత్రుడవుతాడు. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడిన పాపక్షమాపణ కలుగుతుంది, కానీ మరి పరిశుద్ధాత్మనికి విరోధంగా మాట్లాడితే ఈ యుగమందును రాబో యుగమందును ఆ తీక్షణ ఆ దండన ఉంటుంది. నిజమే, ఈ యొక్క పరిశుద్ధాత్మ కృపగల ఆత్మ దేవుని చలవను మనకు అందించడంలో తండ్రి అన్యోన్యతను మనలో కలిగిస్తూ, మన బలహీనతల్లో ప్రార్థించే ఔదార్యతనిస్తూ, మనలో ఉండి ప్రోత్సహిస్తూ, మన యొక్క బలహీనతల్లో మనకు ఉత్తరవాదిగా నిలబడి మనల్ని బలపరిచే ఆత్మగా ఈ యొక్క అనుకూలతనంతటిని కలిగిస్తూ దేవుని బిడ్డగా జీవించే కృప అనుగ్రహిస్తున్న పరిశుద్ధాత్మను దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మను ఆర్పకండి అంటున్నాడు. కాబట్టి హేళన చేయకూడదు.